ఇక సుందరమ్మ ఆద్యని బాగా తిడుతూ ఉంటుంది. నానమ్మ అని చెప్పి అంటే, ఆ బామ్మనని రామలక్ష్మిని ఇది పెద్దమ్మని నీకు అసలు ఏమన్నా గుర్తుందేంటే? ఏమే మేము అస్సలు ఊహించలేదు నువ్వు ఇలా చేస్తావని. మీ అమ్మ అస్థికలు తీసుకొచ్చావనుకున్నాం కానీ మా పరువుని ఇలా గంగపాలు చేస్తావని అనుకోలేదే అని సుందరమ్మ ఏడుస్తుండగా శ్రీను, అమ్మమ్మ ఆద్యని అలా అనొద్దు, మేమిద్దరం ప్రేమించుకున్నాం, మేమిద్దరం పెళ్లి చేసుకుందాం అనుకున్నాం అని అంటే, ఛీ ఆపరా నువ్వు, ఏంట్రా ప్రేమ, నిన్న కాక మొన్నొచ్చిన దీనికోసం చిన్నప్పటి నుంచి నీకు ప్రేమను మీ పంచిన మీ మావయ్య ప్రేమని ఎలా మర్చిపోతావురా? చెల్లెలు కొడుకువైనా సరే గుండెల పైన పెట్టి మరీ పెంచాడురా నిన్ను, ఇలా గుండెల మీద తంతావని అస్సలు వాడు ఊహించలేదురా అని ఇక సుందరమ్మ ఏడుస్తూ చెప్తుంటే రఘురామ్ చాలా బాధపడుతూ ఉంటారు. అది చూసిన ఆద్య రఘురామ్ దగ్గరికి పెదనాన్న అని ముందుకు వెళ్తూ ఉండగా రఘురామ్ మాత్రం ఆగు అని చెయ్యి చూపించి గట్టిగా అరిచి ఆపేస్తారు. ఇక అందరూ షాకే చూస్తూ ఉంటారు. ఇక రఘురామ్ దగ్గరికి వస్తాడు ఆద్య దగ్గరికి. నన్ను పెదనాన్న అనే పిలిచే హక్కు, మావయ్య అనే పిలిచే హక్కు మీరిద్దరూ కోల్పోయారు అని రఘురామ్ తిడుతుంటే మావయ్య అని శ్రీను ఏడుస్తూ ఉండగా, అరే అలా పిలవద్దని చెప్పాను కదా, విశ్వాసం లేని కుక్కలా ఉంటావని నేను అస్సలు అనుకోలేదు, లోపలికి ఒకలాగా బయటికి ఒకలాగా ఇలా నటిస్తావని ఎప్పుడు నేను అనుకోలేదురా, ఇలాంటి వాడివని అస్సలు గుర్తించలేకపోయాం అంటే ఇక శ్రీను నేను అలాంటి వాడిని కాదు మావయ్య అని అంటే ఇక శివరాం మాత్రం, అరే ఇప్పుడు నువ్వు చేసిందేంట్రా, నీకు అలాంటి బుద్ధి ఉందని నువ్వు నిరూపించుకున్నావు కదరా, రామలక్ష్మికి అన్యాయం చేస్తున్నావని నీకు అర్థం కాలేదా? పెళ్ళి ఆగిపోతే పీటల మీద ఎంత అపార్థం జరుగుతుందో, ఎంత బాధ, ఎంత అవమానం జరుగుతుందో ఊహించలేకపోయావా నువ్వు అని అంటే ఇక పద్మ మాత్రం ఊరుకోకుండా, అన్నయ్య నా కొడుకు రామలక్ష్మితో పెళ్లి చేసుకోబోతుంటే నా కొడుకుని ఏమార్చి దాని దగ్గరికి పిలిపించుకొని ఇలా వాడిని పెళ్లి చేసుకుని వస్తుందా అని గట్టిగా అంటూ ఉంటుంది. వాడు ఇలా పీటల మించి వెళ్ళిపోయి దీన్ని పెళ్లి చేసుకుంటే వీడికి పెళ్ళి అయినట్ట ఏంటి? ఇంతకు ముందేనే నీ గురించి అన్నయ్య చాలా గొప్పగా చెప్పాడు మాకు. ఇప్పుడే నేను నీ మెళ్ళో ఉన్న తాళిని తెంచేసి రామకి వాడి చేత్తో మెళ్ళో మూడు ముళ్ళు వేయిస్తాను అని చెప్పి వెంటనే కోపంగా వస్తూ ఉంటుంది. ఇక వెంటనే పద్మ వచ్చి ఆద్య మెడలో ఉన్న తాడి గట్టిగా లాగేస్తుండగా వెంటనే వచ్చి రామలక్ష్మి అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది. అత్త ఒక్కసారి గనక మెడలో తాళి కడితే వాళ్ళిద్దరే భార్యాభర్తలు అవుతారు అని రామలక్ష్మి అంటుంటే ఇక శ్రీను కూడా, అమ్మ ఒకసారి నేను ఆద్య మెడలో తాళి కట్టాల్సింది, అప్పుడు నువ్వు ఆద్యని తప్పించి ఆ చారు మెడలో తాళి కట్టించి తప్పు చేశావు, ఇప్పుడు మళ్ళీ ఆద్యని పెళ్లి చేసుకుని వస్తే తన మెడలో ఉన్న తాళిని తెంచుతానంటావా అని చెప్పి శ్రీను అడుగుతుంటే ఇక వెంటనే రఘురాం పద్మ అని గట్టిగా పిలవడంతో వెనక్కి చూస్తుంది. పద్మ మెడలో ఉన్న ఆ తాళిని తల్లిగా నీ కొడుకుని మొత్తానికి వదిలేయ్ అని చెప్పి గట్టిగా చెప్తూ ఉంటారు రఘురాం. మనల్ని కాదని పెళ్లి చేసుకున్న వీళ్ళిద్దరూ ఈ రోజు నుంచి మనకి కూడా కాని వాళ్లే, పదండి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటారు రఘురాం. ఇక అందరూ వెళ్ళిపోతారు అక్కడి నుంచి. ఆద్య శ్రీను మాత్రమే మిగులుతారు. జానకి వెనక్కి తిరిగి చూస్తూ వాళ్ళ ముందే అలా నుంచొని ఉండిపోతుంది. ఇక అందరూ ఇంటికి వచ్చేస్తారు.
ఇక వెంటనే సుందరమ్మ, రామలక్ష్మి ఏంటే ఇది, నీకు మాత్రమే ఎందుకు ఎలా జరుగుతుంది? దేవుడు అసలు నీ జాతకంలో పెళ్లి రాత రాశాడా ఏంటే? నీ పెళ్లికి అన్ని ఏర్పాట్లు అయిపోయిన తర్వాత ఆఖరి నిమిషంలో ఇల్లరికం పేరుతో నిన్ను వాళ్ళు పెళ్లి చేసుకోకుండా శౌర్యం తీసుకుని వెళ్ళిపోయారు. ఈరోజు చూస్తేనేమో ఇంట్లో ఉన్న మీ బావతోనే పెళ్లి జరుగుతుంది కదా అనుకుంటే ఆ సీనుగాడేమో ఆజం తీసుకుని పెళ్లి చేసుకుని వచ్చాడు అని ఇక సుందరమ్మ శ్రీనుని తిడుతుంటే వెంటనే పద్మ, అమ్మ నువ్వు ఎవరినన్నా ఏమన్నా పర్వాలేదు, నా కొడుకును మాత్రం ఏమన్నా అంటే నేను అస్సలు ఒప్పుకోను అని అనడంతో ఇక సుందరమ్మ ఇంకేమనాలే ఇంకేమనాలి, దీని మెళ్ళో తాళి కడతానని అందరికీ చెప్పి ఇప్పుడు చూస్తేనేమో వెళ్ళి దాని మెళ్ళో తాళి కట్టి తీసుకొచ్చాడు అని సుందరమ్మ బాధపడుతూ ఉంటే ఇక పద్మ మాత్రం, నా కొడుక్కి అలాంటి మాయలు మర్మాలు తెలియవమ్మా, నా కొడుక్కి కేవలం అన్నయ్య ప్రేమ మాత్రమే తెలుసు. అన్నయ్య ముందు ఒప్పుకున్న నా కొడుకు ఒక్కసారిగా ఎందుకు మారిపోతాడు? అదే ఏదో మాయ చేసి వాడిని పెళ్లికి ఒప్పించి పెళ్లి చేసుకునేలా చేసింది అని మళ్ళీ ఆజని తిడుతూ ఉంటుంది. రామలక్ష్మి మాత్రం, నానమ్మ అత్తయ్య నా గురించి మీరిద్దరూ తిట్టుకోవద్దు, దయచేసి వాళ్ళిద్దరికి రాసి పెట్టినట్టుంది, వాళ్ళిద్దరికి పెళ్లి జరిగింది, వదిలేయండి ఇంకా అని రామలక్ష్మి చెప్తుంటే పద్మ మాత్రం, అన్నయ్య ఇదంతా ఆద్య పని అయి ఉంటుంది, నా కొడుకు అమాయకుడు, దయచేసి వాడిని క్షమించన్నయ్య అని అడుగుతూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న వెంకట్రావు వచ్చి, పద్మ ఇదెక్కడ అన్యాయమే, శ్రీనుగాడినేమో క్షమించాలా, ఆద్యని శిక్షించాలా? వాళ్ళిద్దరూ ఒకరినొకళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఇందులో వాళ్ళిద్దరు తప్పేముందే? వాళ్ళిద్దరు చేసింది తప్పు అనిపిస్తే ఇద్దరికి శిక్ష వేయాలి కానీ ఒకరిని క్షమించి మరొకరికి శిక్ష వేయడం ఎంతవరకు కరెక్టే? ఇద్దరిని శిక్షించండి అంతే కదా బావగారు అని ఇక రఘురాం వైపు చూస్తూ అంటూ ఉంటాడు వెంకట్రావు. ఇక పక్కనే ఉన్న సుందరం మాత్రం, సర్లే నీ కొడుకేమీ శుద్ధముద్దు కాదు, అదేమో పెద్ద ఇదేమి కాదు, ఇద్దరు కలిసి చేశారులే తప్పంతా, అక్కడే వదిలిచ్చేసుకుని వచ్చేసాం కదా, ఇంకా వాళ్ళిద్దరి గురించి మాటలేంటి, వదిలేయండి అని చెప్పి ఇక అటు ఇటు చూస్తూ ఉండగా జానకి కనిపించదు. అదేంటి అందరం ఉన్నాం జానకి కనిపించట్లేదు అని జానకి కోసం అందరూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆటో సౌండ్ వస్తుంది. వెంటనే పార్వతి చూసి, అదేంటి అక్క మనతో పాటు రాకుండా వెనకాల ఆటోలో వస్తున్నట్టుంది అని చెప్పి ఇక ఆటో వైపే వీళ్ళందరూ చూస్తూ ఉండగా అప్పుడే ఆద్య ఇంకా శ్రీను జానకితో పాటు ఆటోలోంచి దిగుతూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరిని చూస్తూ అందరూ ఫుల్గా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక జానకి మాత్రం చాలా బెదురు బెదురుగా వస్తూ ఉండగా అది చూసిన సుందరమ్మ వీళ్ళిద్దరినీ వెనకేసుకుని వచ్చిందే అది అని చెప్తూ ఉంటుంది. ఇక వీళ్ళు లోపలికి వస్తూ ఉంటారు. ముందుగా జానకి వాళ్ళిద్దరిని బయట నుంచో పెట్టి లోపలికి వస్తుంది. ఆ తర్వాత నెమ్మదిగా శ్రీను ఇంకా ఆద్య ఇద్దరి ఇంట్లో కుడికాలు పెట్టి లోపలికి వస్తూ ఉండగా ఇక వెంటనే రఘురాం వాళ్ళ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే సుందరమ్మ, ఏంటే జానకి ఏం చేసావు నువ్వు? వాళ్ళిద్దరిని అక్కడే వదిలేసి వచ్చేస్తే నువ్వేంటే వెనకాలేసుకుని వచ్చావు అని సుందరమ్మ అడగడంతో ఇక జానకి, నేను తప్పని వాళ్ళని వెనకేసుకురాలేదు అత్తయ్య, మన తప్పు ఉండకూడదని చెప్పి వాళ్ళిద్దరిని నాతో పాటు తీసుకొచ్చాను. ఇక పక్కనే ఉన్న శివరాం మాత్రం, మంది తప్పంటావు ఏంటి వదినా, వాళ్ళిద్దరు తప్పు చేస్తే అని చెప్పడంతో ఇక జానకి మాత్రం, శివయ్య, వాళ్ళకు మాత్రం మనం తప్పించి ఎవరున్నారు? మనం వదిలించుకుని వచ్చేస్తే వాళ్ళిద్దరు ఎక్కడికి పోతారు అని అడగడంతో ఇక సుందరమ్మ, వాళ్ళు ఎక్కడికి పోతే నీకెందుకే, రఘు అవేమి ఆలోచించకుండానే వాళ్ళిద్దరిని అలా వదిలేసి వచ్చాడంటావా? పెళ్లి చేసుకున్న వీళ్ళిద్దరి గురించి కాదే, ఇదిగో పెళ్లి ఆగిపోయినా నీ కూతురు గురించి ఆలోచించు, దాని ముఖం చూడవే, అసలు దీని ఇంట్లో పెట్టుకున్న వీళ్ళిద్దరిని ఎలా తీసుకొచ్చావే నీ వెనకాల అని అనడంతో ఇక వెంటనే జానకి రామ దగ్గరికి వస్తుంది. రామ, సీనయ్య ఇంకా ఆజా పెళ్లి చేసుకోవడం వల్ల నువ్వేమన్నా బాధపడుతున్నావా అని అడగడంతో, అమ్మా నాకెందుకమ్మా బాధ, నాకేం బాధగా లేదు అని రామ అంటుంది. వాళ్ళిద్దరూ ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నారు, ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు, నాకెందుకు బాధగా ఉంటుంది అని రామ అంటుంటే ఇక రఘురామ్ మాత్రం, వాళ్ళిద్దరూ ప్రే ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నీకు బాధగా లేదేమో రామా, కానీ నాకు చాలా బాధగా ఉంది అని రఘురామ్ అంటూ ఉంటాడు. మన ఇంటి పరువు ప్రతిష్ట అన్ని మంటగలిసిపోయాయి, నా పరువు పూర్తిగా తీసేశారు అని అంటుంటే ఇక జానకి మాత్రం ఏం చేయాలో అర్థం కాక భయపడుతూ, కానీ ఏమండి వాళ్ళిద్దరూ అని అంటుంటే మాట్లాడద్దు అని చెప్పి చేతిని చూపిస్తూ గట్టిగా అరుస్తూ ఉంటాడు రఘురామ్. నా మాట అంటే మాటే, నువ్వు వెనకేసుకు వస్తున్నావని చెప్పి వాళ్ళిద్దరినీ మన ఇంట్లో ఉండడానికి నేను అస్సలు ఒప్పుకోను, నా మాట అంటే మాటే, వాళ్ళిద్దరిని ముందు బయటికి పంపించేయి అని చెప్పి గట్టిగా అరుస్తుంటే ఇక శ్రీను ఆద్య వాళ్ళు ఫుల్ షాక్ అయి చూస్తూ ఉంటే జానకి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక జానకి మాత్రం, ఏమండి అలా వాళ్ళిద్దరిని వదలలేక కదండి ఇంటికి తీసుకొచ్చాను, దయచేసి అర్థం చేసుకోండి అని చేతులెత్తి నమస్కారం పెడుతూ ఏడుస్తూ ఉంటే జానకి అని చెప్పి మళ్ళీ రఘురామ్ గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక జానకి మాత్రం పరువు ప్రతిష్టల విషయంలో మనం ఆలోచించిందే కరెక్ట్ అవ్వచ్చు, కానీ వాళ్ళిద్దరు ప్రేమ విషయంలో వాళ్ళు చేసిందే కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, దయచేసి వాళ్ళిద్దరిని అర్థం చేసుకోండి అని చెప్పి ఇక రఘురామ్ ముందు జానకి చేతులెత్తి జోడిస్తూ ప్రాధేయపడుతూ ఉంటుంది.